అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, నవంబర్ మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు మాకు తెలియజేయండి గురుగారు.
తులారాశి వారు కొంత అని అనకూడదు కానీ చాలా గడ్డు కాలంలో ఉన్నారు. ఆర్ రిలేటెడ్ కావచ్చును, ప్రతాప్ కావచ్చును, ప్రదీప్ కావచ్చును. ప్రదీప్ యాంకర్ చక్కగా కనబడతలేడు గత కొన్ని రోజుల నుంచి, తొక్కేశారా లేదా గురుబలం లేదా అంటే ఉదాహరణ చెప్తున్నా. అలా ఆర్ రిలేటెడ్ ప్రమోద్ కావచ్చును, ప్రణయ్ కావచ్చును. ఈ ఏం ఏం జరుగుతుంది అంటే గురుబలం లేక మనము ఎంతనైతే నమ్మామో లేదా మనకు సంబంధించినటువంటి వ్యక్తుల వద్దే వీరు కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తారు. మనం ఇప్పుడు నేను నిన్ను నమ్మా, ఉదాహరణకు నీ పేరు ఏదో అనుకుందాం, రాజో రమేష్, ప్రదీప్,
మీరు ఆరంటే నాకు రాజ్ తరుణ్ గుర్తొచ్చింది, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
రాజు తరుణ్. చూడండి ఎంత వైరల్ జరుగుతున్నది గత ఐదారు నెలల నుండి కూడా. కనుక ఎవరికీ బాలేదు, కనుక ఓపికతో ఉండండి. ఇరవై ఐదు మూడు నెలల దాకా బాలేదు. కానీ మీ జాతకంలో కూడా కొంత శని దశ నడుస్తూ ఉన్నా, శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నా, ఇది ఇదొక రకమైన ఇబ్బంది, అదొక రకమైన ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ వ్యవహారిక నామం ఉంటుంది, జన్మనామం వేరే ఉంటుంది. జన్మనామము వేరే అయితే వ్యవహారిక నామం వేరే అయితే రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు తనకు ఇందరా. కనుక కొంచెం ఓపికగా ఉండండి. ఏదేమైనా కూడా జాతక పరిశోధనలో మీ జాతకంలో శనైశ్వరుడు కనుక ఒకవేళ పదవ స్థానంలో ఉండి పన్నెండవ స్థానాన్ని చూసా చూసినా, లేదా ఎనిమిదో భావాన్ని చూసినా, లేదా రెండో భావాన్ని చూసినా అది నీచబడేటువంటి స్థానమైనా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. మరి తులారాశి వారి యొక్క పరిస్థితి ఈ యొక్క నవంబర్ నెలలో ఎట్లా ఉంది అని అనుకునేటువంటి సందర్భంలో చూసుకుంటే మాత్రము ఫస్ట్ గొడవలు. ఇది భార్యాభర్తలక, లేదా మీరు పనిచేసే చోట, లేదా మీ శరీరం ఏమైనా డౌన్ఫాల్ అవ్వడమా, అసలు ఉన్నట్టుండి హెల్త్ రిజల్ట్ రావడమా, హెల్త్ ఎఫెక్ట్ రావడమా, అదేవిధంగా వేళ తప్పిన భోజనం కావచ్చును, కొంత అనారోగ్య సమస్యలు, అదేవిధంగా ప్రయాణాలలో ప్రమాదాలు, వేళ తప్పిన భోజనం, వ్యవహారిక మాంద్యము కావచ్చును, అదేవిధంగా కొంత వైరము మోసము ఏర్పడే పరిస్థితితో లాభాలు మందగింపు ఉండే పరిస్థితి. దీంతో పాటుగా మరొకటి ఏమిటయ్యా అంటే ముఖ్యంగా కలత్ర సమస్యలు ఈ యొక్క తులారాశి వారికి. అదేవిధంగా అభిప్రాయ భేదాలు, సంతాన భేదాలు, నిరుత్సాహము, అంటే ఉత్సాహం ఉండకుండా ఏ పనైనా కూడా చేయకూడదు వాస్తవానికి. అలాంటిది ఇప్పుడు సూర్యుడు మీ రాశిలో నీచబడ్డాడు కనుక ఏ పని చేసినా కూడా నిరుత్సాహంగానే ముందుకు వెళతారు. ఇక్కడ దాకా వెళ్ళొద్దామంటే అబ్బా పోదామా ఇలా ఇలా ఉండే పరిస్థితి ఈ యొక్క తులారాశి వారిది. కనుక జాగ్రత్తగా ఉండాలి. అంటే వీరి జాతకంలో ఒకవేళ దశాంతర దశలు బాగున్నాయి, మంచిగా నడుస్తున్నాయి అనుకుంటే మాత్రం ఇట్లా ఉండదు. లగ్నము తులా లగ్నమైనా రాశి తులారాశి అయినా మనం చెప్పింది ఇంకా వర్కౌట్ అవుతుంది ఇక్కడ. విన్నారా? వారి జాతకంలో లగ్నం వేరే అయింది అనుకుందాం, ఇప్పుడు వృశ్చిక లగ్నం అయింది అనుకుందాం, లేదా మనకు తులా లగ్నం అయింది అనుకుందాం, మన అదేమిటి కన్యా లగ్నం అయింది అనుకుందాం. రెండవ స్థానంలో సూర్యుడు ఉంటాడు, ఏం జరుగుతుంది? డబ్బు. మరి వారిది తులారాశి, లగ్నం వచ్చేసి కన్యా అయింది. మనీ మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. ఇట్లా అయితే అధికంగా డబ్బు ఖర్చు పెట్టిస్తాడు. ఇక్కడ కంటికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. ఇట్లా అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇక్కడ మనకు లగ్నాతున్నాడు, సప్తమ భావాన్ని చూస్తున్నాడు కనుక ఏమిటి అంటే మనకు ప్రయాణాలలో కూడా నష్టాలు, అనారోగ్యం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క నవంబర్ నెలలో కొంత ఎటు చూసినా కూడా మనకు అనారోగ్య సమస్యలతో మాటలలో మాటలు మాట్లాడేటువంటి సందర్భాలలో చాలా నెమ్మదిగా మాట్లాడాలి, ఒక సంధిలాగా మాట్లాడుకోవాలి. నువ్వెంత నేనెంత అనైతే మాట్లాడద్దు. సర్వదా కొంత అనుకూలంగానైతే ఉంది ఈ యొక్క మాటలకు సంబంధించి కానీ, అదేవిధంగా సుఖ సంతోషాలు అయితే కనబడుతూ ఉన్నవి. దీంతో పాటుగా ముఖ్యంగా కూడా ఈ యొక్క తులారాశి వారికి మరి యొక్క కుజ భగవానుని యొక్క చూపు కూడా పడుతూ ఉంది. ఎస్పెషల్లీ కూడా కుజుని చూపు పడడం వల్ల కూడా ఎట్లా అంటే దుష్టులతో కలహాలు కావచ్చును, శారీరక శ్రమ, కొంత పని చేసినా కూడా ఒళ్ళు బద్ధకస్తంగా మారడం కానీ, శరీరం అంతా పుండు పుండుగా అయ్యేటువంటి పరిస్థితి, యంత్ర సంబంధిత ప్రయాణాలు, గాయాలు. యంత్రం అంటే ఏమిటి? ఒక చాకు ఏదో కట్ చేయబోయి చేయి కోసుకోవడం కానీ, లేదా కారులో ప్రమాదాలు కానీ, ఏదో మనం అనుకోకుండా ఏదో పని చేస్తే ఏదో కాలుకి దెబ్బ తాకడం కానీ, లేదా చేయి చీరకపోవడం కానీ, ఇలాంటివి ఏదైనా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. స్కిన్ ఇష్యూస్ కూడా ఉన్నవి, కొంత జాగ్రత్తగా ఉండాలి.
అదేవిధంగా మరి ఈ యొక్క తులారాశి వారికి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి తప్పకుండా మంచి డబ్బు రాబడి ఉన్నది వ్యాపారంలో. దీంతో పాటుగా డబ్బులు ఎవరైతే మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారో వారు తప్పకుండా మీకు డబ్బు తీసుకువచ్చి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. డబ్బు ఈ యొక్క నలభై యొక్క ఈ నెలలో డబ్బు ఏదో రకంగా మీకైతే కనబడుతుంది. ఖచ్చితంగా ఏ బిజినెస్లో అయితే ఉన్నారో ఆ బిజినెస్లో వారికి సంబంధించి మంచి డబ్బు అయితే కనబడుతుంది. ఇదైతే గుర్తుంచుకోండి. కొంత బంధుమిత్రులతో వైరాలు ఉన్నది, మానసిక భీతి ఉన్నది ఇక్కడ. అదేవిధంగా కొంత అన్యులకు అంటే ముక్కు ముఖం తెలవ తెలియని వారితో మాత్రం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం జరుగుతున్నది ఇక్కడ. ఇక మరొక విషయం ఏమిటి అంటే మరి గురుగ్రహము కూడా కొంత సప్తమ దృష్టితో ఉండడం వల్ల సంపూర్ణమైనటువంటి ఆనందం ఉండదు, కానీ కొంత ఆనందం అయితే ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది. కనుక ఈ యొక్క తులారాశి వారైతే జాగ్రత్తగా ఉండాలి. ఇక ముఖ్యంగా ఏమిటంటే వ్యాపార బ్యాగ భాగస్వాముల వల్ల నష్టము వాటిల్లే పరిస్థితి ఉన్నది. విన్నారా? ఈ వ్యాపారస్తుల వల్ల వ్యాపార భాగస్వాములు అంటే నలుగురు ఐదుగురు కలిసి ఏదో బిజినెస్ చేస్తున్నారు కదా, వారి వల్ల తులారాశి వారికి నష్టం వాటిల్లే పరిస్థితి ఉన్నది. జాగ్రత్తగా ఉండండి. జీవనాధారమే నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కొంత జాగ్రత్తగా ఆచితూచి ముందుకు వెళ్ళాలి. వ్యయ ప్రయాసాలు కావచ్చును, కార్యహాని కూడా కనబడుతుంది. ఏదైతే పని అనుకుంటారో అది కొంత ఇబ్బందికరంగా మారబోతూ ఉన్నది అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా అనూహ్య నష్టములు ఉన్నవి, ప్రమాదాలు ఉన్నవి, తగాదాలు ఉన్నవి. కొంత ఆడవారి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా శ్రమ అధికంగా కూడా గోచరిస్తూ ఉన్నది ఈ యొక్క తులారాశి వారికి. గృహ సంబంధిత మార్పులు చేర్పులు కనబడుతూ ఉన్నవి. మీ అబ్బాయికి సంబంధించి ఏమైనా వివాహాలు జరిపించేటువంటి సందర్భాలలో తప్పకుండా ముందుకు వెళతారు. మంచిగా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చును. దీంతో పాటుగా మరొక విషయం ఏమిటి అంటే డబ్బు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ధనహాని కూడా ఉన్నది, ధనహాని కూడా కనబడుతున్నది ఈ యొక్క తులారాశి వారికి. మరొకటి ఏమిటి అంటే తులారాశి వారికి వ్యాపారాలలో కూడా కొంత ఇబ్బందికరంగా అని చెప్పుకున్నాం. అన్ని రకాలుగా ఇబ్బందికరంగానైతే తులారాశి వారికి ఉంది. కొంత శనిది గురువుది అనుగ్రహం పొందాలి అనుకునేటువంటి సందర్భాలలో తప్పకుండా కూడా మన వద్ద నిర్వహించేటువంటి నేను చెప్పేటువంటి యాక్యురెన్స్ మీకు కరెక్ట్గా ఉంటేనే ఒక అప్రోచ్ అయ్యి చేసుకోండి ఇట్టి హోమం. కనుక తప్పకుండా మీ యొక్క హోమంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. కేవలం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. చక్కగా భద్రకాళి అమ్మవారి హోమం ఉంది ఇక్కడ. అదేవిధంగా నవగ్రహాలకు సంబంధించింది ఉంది. విన్నరా? All the best. లేదు వీరే ఒకళ్ళ రెమెడీ చేసుకోవాలి అనుకుంటే మాత్రము తొమ్మిది గురువారాలు కూడా గురువుకు చక్కగా పాలతో కానీ గంధముతో కానీ అభిషేకం జరిపించి తొమ్మిదో గురువారము ఎల్లో రంగులో ఉండేటువంటి పుష్పాలు, అరటి పండ్లు, ఎల్లో రంగులో ఉండేటువంటి స్వీటు దానంగా ఇవ్వండి.
నవంబర్ మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.